నమస్తే, welcome to Aadhan marokonam. నేను kishore Kumar. ఈరోజు నేను మరో కోణంలో తీసుకున్నటువంటి ఈ అంశం అనేది పూర్తిగా off the record topic. Off the రికార్డుగా జరిగినటువంటి కొన్ని అంశాలు, తెలిసినటువంటి కొన్ని విషయాలు, జరుగుతున్నటువంటి కొన్ని పరిణామాలని ఒకచోట క్రోడీకరించి విశ్లేషించిస్తున్న కథనమే తప్ప దీనికి ఎక్కడా సాక్ష్యాలు కానివ్వండి, ఆధారాలు కానివ్వండి లేవు. నా దగ్గర అయితే అసలే లేవు. నేను మీకు ప్రదర్శించను కూడా, ప్రదర్శించలేను. దయచేసి అవి ఉన్నాయా, నీకెలా తెలుసు, ఆ సందులోని చూసావా, ఈ గొంతుల్లోని చూసావని చెప్పేసి నన్ను దయచేసి తిట్టుకునే ప్రయత్నం మాత్రం చేయకండి. నిలదీసే ప్రయత్నం అంతకన్నా చేయొద్దు. ముందుగానే నేను ఈ డిస్క్లైమర్ ఇస్తున్నాను. అసలు విషయం ఏంటంటే, ఈరోజు నేను చెప్పేటటువంటి ఈ మాటలు ప్రస్తుతానికైతే నమ్మశక్యంగా లేకపోవచ్చు, కానీ రేపటి రోజున జరగటానికి ఆస్కారం ఉంది. రేపటి రోజున ఈ పరిణామాలు జరిగినప్పుడు కావాలంటే మళ్ళొక్కసారి ఈ వీడియో ప్లే చేసుకుని వాటికి దీనికి మధ్య ఏమన్నా పొంతన ఉందా లేదనేది అయితే మీరు పోల్చి కూడా చూసుకోవచ్చు. అంటే అంత కాన్ఫిడెన్స్తో నేను చెప్తున్నాను అనమాట. అసలు విషయం ఏంటంటే, షర్మిల రేవంత్ కాంబో రేపు ఆంధ్రప్రదేశ్లో దిగబోతోందట. అంటే రేవంత్ చూపు ఇప్పుడు తెలంగాణతో పాటుగా ఆంధ్రప్రదేశ్ మీద కూడా పడిందట. ఆయన టీం ఆంధ్రప్రదేశ్ కోసం కూడా బరిలోకి దిగిందట. ఆంధ్రప్రదేశ్ కోసం కూడా వర్క్ చేస్తోందట. దానికి కొన్ని టార్గెట్లు కూడా ఫిక్స్ చేసుకున్నారట. వాటిని అచీవ్ చేయడానికి రేవంత్ రెడ్డి తహతహలాడుతున్నట్లుగైతే ఆఫ్ the రికార్డుగా కొన్ని అంశాలు తెలుస్తున్నాయి. కొంత సమాచారం కూడా నాకు తెలియవచ్చింది. ఆ విషయాలేంటి, దానివల్ల ఏంటి ప్రయోజనం, ఎవరికి లాభం, ఎవరికి నష్టం, ఇప్పుడు అర్జెంటుగా తెలంగాణతో పాటుగా ఆంధ్రప్రదేశ్ మీద ఫోకస్ చేయాల్సిన అవసరం, అగత్యం రేవంత్ రెడ్డికి ఏమొచ్చింది, ఎందుకు వచ్చింది అనేది కూడా నేను క్లుప్తంగా వివరించి చెప్పే ప్రయత్నం చేస్తాను. దయచేసి ఎక్కడ ఈ అంశాన్ని స్కిప్ చేయకుండా నేను చెప్పేటటువంటి కొన్ని పాయింట్లు అయితే మీరు గట్టిగా గమనించండి. అంతకన్నా ముందు రేవంత్ చూపు ఆంధ్రప్రదేశ్ మీద పడింది, ఆయన టీం ఆంధ్రప్రదేశ్ కోసం రంగంలోకి దిగబోతోంది అనేటువంటి అంశాన్ని మీరెలా చూస్తారు, మీ స్పందన ఏంటి, మీ కామెంట్ ఏంటి అనేది కూడా నాకు క్లుప్తంగా ఫస్ట్ కామెంట్ రూపంలో రాసి తెలియజేసే ప్రయత్నం అయితే చేయండి. ఇక నేను అసలు పాయింట్కి వస్తాను. ఆంధ్రప్రదేశ్ మీద పడిందంటే రేవంత్ రెడ్డి ఏదో ఆంధ్రప్రదేశ్కి వచ్చి రాజకీయాలు చేస్తాడు, అక్కడ ఎన్నికల్లో ప్రచారం చేస్తాడు, ఆంధ్రప్రదేశ్లో కాంగ్రెస్ బలోపేతానికి ప్రత్యక్షంగా పాల్గొంటాడు అనేటటువంటి అంశం మాత్రమే కాదు. అది జరగొచ్చు, జరగకపోవచ్చు, కానీ దానికి మించి బ్యాక్గ్రౌండ్లో పెద్ద ఎత్తున వర్క్ జరుగుతోందట, చేస్తున్నారట అనేటటువంటి అంశం అయితే చాలా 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 క్లియర్గా తెలుస్తుంది. మరో డీకే శివకుమార్ అవ్వచ్చు, మరొక రాజశేఖర రెడ్డి అవ్వచ్చు. ఎస్, ఇప్పుడు డీకే శివకుమార్ కాంగ్రెస్ పార్టీలో ట్రబుల్ షూటర్. అది ఆంధ్ర అయినా, తెలంగాణ అయినా, రాజస్థాన్ అయినా, మధ్యప్రదేశ్ అయినా, మరో రాష్ట్రమైనా మరో రాష్ట్రమైనా కాంగ్రెస్ సంక్షోభంలో ఉందంటే వెంటనే గుర్తొచ్చే పేరు డీకే శివకుమార్. వెంటనే అక్కడికి అతను వెళ్ళిపోతాడు, అక్కడ పరిష్కారం చేస్తాడు. దేశవ్యాప్తంగా పేరు ప్రఖ్యాతులు కాంగ్రెస్ పార్టీలో ఉన్నటువంటి ఏకైక లీడర్గా కూడా మనం చూడొచ్చు. ఆ రాష్ట్రం ఈ రాష్ట్రం తేడా లేకుండా ఎక్కడ సంక్షోభం ఉంటే అక్కడ వాలిపోతాడు. రేవంత్ రెడ్డి కూడా ఆ ఫోకస్ కోసం, ఆ ఎదుగుదల కోసం ఖచ్చితంగా ప్రయత్నం చేస్తున్నాడు. మరొక రాజశేఖర రెడ్డి లాగా ఎదగాలనుకుంటున్నాడు, మరొక డీకే శివకుమార్ కావాలనుకుంటున్నాడు. దానికోసం పక్క రాష్ట్రంలో షర్మిల ఎలాగూ రాబోతోంది కాబట్టి అక్కడ కూడా తన ప్రభావం చూపించాలని ఒక ప్రయత్నంలో ఉన్నాడట. దానికోసం ఇప్పుడే కొంత దృష్టి పెట్టినట్టుగా తెలుస్తోంది. తెలంగాణలో ఎవరైతే వ్యాపారాలు చేస్తున్నారో, అంటే ఆంధ్రప్రదేశ్కు సంబంధించినటువంటి ఆంధ్రప్రదేశ్ మూలాలు కలిగినట్టు, ముఖ్యంగా వైసీపీ మూలాలు కలిగినటువంటి రాజకీయ నేతలు ఎవరైతే ఉన్నారో వాళ్ళ మీద మొదటిగా దృష్టి పెట్టాడట. ఎస్, ఆ దృష్టి పెట్టడం పెట్టడమే చాలామందికి ఎర్త్ పెట్టేటువంటి అవకాశం కనిపిస్తుందట. ఆళ్ల రామకృష్ణారెడ్డి ఆ రకంగా పడ్డ వికెట్టే అని కూడా ఒక కామెంట్లు అయితే వస్తున్నాయి. సేమ్ రెండు వేల పంతొమ్మిదిలో కేసీఆర్ ఏదైతే చేశాడో ఆంధ్ర మూలాలు కలిగినటువంటి రాజకీయ నేతలు, వ్యాపారవేత్తలకి ఎన్నికల సమయంలో చుక్కలు చూపించి వాళ్ళ ఆస్తులు పోతాయని భయపెట్టి, వాళ్ళ వ్యాపారాలు నష్టపోతారని భయపెట్టి, ఇక డేటా చోరీ అని అదని ఇదని రకరకాలుగా రెండు వేల పంతొమ్మిదిలో రూపాయి కూడా తెలుగుదేశం పార్టీకి హైదరాబాద్ నుంచి వెళ్లకుండా కట్టడి చేయగలిగాడు. తాను పంపించాల్సింది ఎలాగో పంపించి సహాయపడ్డాడని చెప్పేసి తెలుగుదేశం ఎప్పటి నుంచో ఆరోపిస్తోంది. సేమ్ అదే ఫార్ములా ఇక్కడ కూడా అప్లై చేసి ఇప్పుడు వంశీరామ్ బిల్డర్స్ అని చెప్పేసి హైదరాబాద్ హైదరాబాద్ చుట్టుపక్కల ప్రాంతాల్లో పెద్ద ఎత్తున వెంచర్లు, రియల్ ఎస్టేట్ వ్యాపారాలు, కన్స్ట్రక్షన్ రంగంలో గన్నవరం వల్లభనేని వంశీ ఉన్నాడు. ఇక జగన్మోహన్ రెడ్డికి అత్యంత సన్నిహితుడు, బంధువు అయినటువంటి బాలినేని శ్రీనివాసరెడ్డి కూడా అనేక వ్యాపారాలు హైదరాబాద్ కేంద్రంగా చేస్తున్నాడు. హైదరాబాద్ చుట్టుపక్కల ప్రాంతాల్లో ఉన్నటువంటి సగం రియల్ ఎస్టేట్ వ్యాపారాలు మొత్తం వైసీపీ నేతల కనుసన్నలో జరుగుతున్నాయనేది మరొక మాటకు కూడా మనకు తెలుస్తుంది. సో వాళ్ళందరినీ భయపెట్టో, బతిమాలో, బామాలో కట్టడి చేసి రేపు రెండు వేల ఇరవై తొమ్మిదిలో తెలుగుదేశం పార్టీకి మేమే ప్రత్యామ్నాయం కాబట్టి ఇప్పటి నుంచే మీరు మా గూటికి చేరారంటే మీకు లాభం అని చెప్పేసి లొంగ తీసుకునే ప్రయత్నం చేయొచ్చు. లేదా వైసీపీలో అసంతృప్తిగా ఉన్న వాళ్ళ మొత్తాన్ని షర్మిల ఆధ్వర్యంలో కాంగ్రెస్ పార్టీలో చేరదీయొచ్చు. ఏవైనా చేయొచ్చు. అధికారం ఉన్నప్పుడు హైదరాబాద్ లాంటి చోట తను బలంగా ముఖ్యమంత్రి సీట్లో కూర్చున్నప్పుడు రేవంత్ రెడ్డి ఏమైనా చేయొచ్చు, ఆకాశమే హద్దుగా. కాబట్టి ఆ ప్రయత్నాల్లో కూడా రేవంత్ టీం నిమగ్నమై ఉందట. ఎన్నికల నాటికి చాలా చిత్రాలు విచిత్రాలు మీరు చూడబోతున్నారని చెప్పేసి అయితే కొంతమంది విశ్లేషకులు చెప్తున్నటువంటి మాట. ఇక నంబర్ టూ, అది నంబర్ వన్ అయితే ఇక నంబర్ టూ ఏంటంటే ఆయన పెట్టుకున్నటువంటి ఫస్ట్ టాస్క్ ఆంధ్రప్రదేశ్ విషయంలో ఏంటంటే జగన్మోహన్ రెడ్డిని బలహీనపరచాలి, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని బలహీనపరచాలనేటటువంటి టాస్క్ని ఆయన ఫస్ట్ ఫస్ట్గా పెట్టుకున్నట్లయితే చాలా స్పష్టమైనటువంటి సమాచారం అందుతోంది. ఆల్రెడీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో పడ్డటువంటి ఒక వికెట్టు ఇప్పుడు కాంగ్రెస్ పార్టీకి తేలటానికి, కాంగ్రెస్ పార్టీలోకి వచ్చి తేలటానికి సిద్ధంగా ఉంది. ఆల్రెడీ మీకు తెలిసే ఉంటుంది, ఆళ్ల రామకృష్ణారెడ్డి ఇక నా ప్రయాణం మొత్తం షర్మిలతోనే, ఆవిడ ఎటు వెళితే అక్కడికి నేను వెళ్ళిపోతాను, ఆవిడతో పాటే నడుస్తాను, కలిసి నడుస్తానని చెప్పేసి ప్రకటన కూడా జారీ చేశారు. ఎన్నడూ లేనిది ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి మీద కామెంట్లు కూడా చేశారు. ఆయన ఇలా చేశాడు, అలా చేశాడు, నన్ను ఇంత అన్యాయం చేశాడు, నాకింత నన్ను ముంచేశాడని చెప్పేసి కూడా కొన్ని కామెంట్లు అయితే వచ్చాయి. సో దీని వెనక జరిగినటువంటి మంత్రాంగం తతంగం అంతా ఏంటంటే, అక్కడ సీట్ లేదు కాబట్టి నెక్స్ట్ ప్రత్యామ్నాయంగా తాను కాంగ్రెస్ పార్టీకి రావాలని చెప్పేసి భావిస్తున్నాడు. ఎందుకంటే టీడీపీలోకి వెళ్ళాడు, జనసేనలోకి వెళ్ళాడు కాబట్టి వాళ్ళు ఎలాగో రానివారు కాబట్టి కాంగ్రెస్లో తేలేటటువంటి అవకాశం అయితే కనిపిస్తోంది. దానికి కూడా కారణం షర్మిల రాబోతోంది, షర్మిల వెనక రేవంత్ రెడ్డి ఉండబోతున్నాడు అనేటటువంటి బలమైన కారణం చేతే ఒక క్యూ అనేది మొదలు కాబోతుంది. ఇక రేవంత్ పెట్టుకున్నటువంటి టాస్క్లో ఫస్ట్ టాస్క్ జగన్మోహన్ రెడ్డిని బలహీనపరచాలని కదా. దానికి ముఖ్యమైనటువంటి కారణం ఏంటో తెలుసా? తాను పదిలంగా ఉండటం కోసమట. ఎస్, జగన్మోహన్ రెడ్డి కేసీఆర్ ఇద్దరు ఒకప్పుడు సయామీ కవలల్లాగా మెలిగినటువంటి తీరు, విధానం. అక్కడ ఎన్నికలైతే ఈయన సహకారం, ఇక్కడ ఎన్నికలైతే ఆయన సహకారం, అక్కడి నుంచి ఎక్కడికి పంపకాలు, ఇక్కడి నుంచి అక్కడికి పంపకాలు, ఒకే ప్రాణం ఒకే ఆత్మ అన్నట్టుగా బతికారు. కానీ ఒక్క అపజయం ఇద్దరిని దిక్కు తోచని స్థితిలోకి నెట్టేసింది. రేపటి రోజున జగన్మోహన్ రెడ్డి కనుక ఇంకా బలంగా ఉండి మరొకసారి అధికారంలోకి వస్తే ఇక్కడ కేసీఆర్కి తోధికంగా సాయం చేస్తాడు, కేసీఆర్ మళ్ళీ లేవటానికి పెరగటానికి తోడ్పడతాడు. కాబట్టి దాన్ని నిరోధించాలంటే ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డి కూడా అక్కడ బలహీనపడాలి. ఈ యొక్క ముఖ్య ఉద్దేశం ఉంది. అంటే తన ప్రయోజనం ఏదో షర్మిల ప్రయోజనమో కాంగ్రెస్ పార్టీ ప్రయోజనం కాసేపు తీసి పక్కన పెడదాం, తనకు జరిగేటటువంటి మేలు ఏంటంటే అక్కడ జగన్మోహన్ రెడ్డి బలహీనపడితే ఇక్కడ కేసీఆర్కు ఏ సహకారం అందదు ప్రత్యక్షంగా. ఎందుకంటే ఒక ఆంధ్రప్రదేశ్ నుంచి జగన్మోహన్ రెడ్డి తప్ప పక్క నుంచి స్టాలిను, ఇటు పక్క నుంచి సిద్ధరామయ్యో, అటు పక్క నుంచి పినరయి విజయను, ఇంకో పక్క నుంచి మహారాష్ట్ర నుంచి ఏకనాథ్ షిండేను, వీళ్ళెవ్వరూ టీఆర్ఎస్కు సహకరించే వాళ్ళు కాదు కదా. వీళ్ళెవ్వరూ కేసీఆర్ బాగుండాలని చెప్పేసి ఇతోధికంగా డబ్బులు పంచో మరొకటి చేసో తోడ్పడేవాళ్ళు కాదు కదా. కానీ ఆ బంధం ఒక్క జగన్మోహన్ రెడ్డితోనే ఉంది. కాబట్టి ఫస్ట్ దాన్ని నిర్వీర్యం చేయాలి అనేటటువంటి ఆలోచనతోటే అక్కడ జగన్మోహన్ రెడ్డిని బలహీనపరిస్తే ఇక్కడ తాను పదిలంగా ఉంటాను, తన పార్టీ పదిలంగా ఉంటుందనేటటువంటి భావనతోటి ఆ ప్రయత్నం అయితే చేస్తున్నట్టు. ఫైనల్గా మనం ఫైనల్ కంక్లూజన్కి రావాలంటే, ఇక ఇది చాలామంది ఒప్పుకుంటారో లేదో తెలియదు కానివ్వండి, ఇతోధికంగా తెలుగుదేశం పార్టీ రుణం కూడా తీర్చుకోవచ్చు. ఎందుకంటే అక్కడ జగన్మోహన్ రెడ్డి బలహీనపడ్డాడు అంటే లాభం ఎవరికి? తెలుగుదేశం పార్టీకి కదా. కాంగ్రెస్ పార్టీకి ఇప్పటికిప్పుడు అధికారంలోకి వచ్చే అవకాశం లేదు కదా. సో ఆళ్ల రామకృష్ణారెడ్డి వంటి వాళ్ళు వైసీపీ నుంచి కాంగ్రెస్ పార్టీకి ఎందుకు వస్తామంటున్నారు? తెలుగుదేశం పార్టీలోకి ఒకవేళ వచ్చినా ఒక్కళ్ళు కూడా వైసీపీని అభిమానించే తన క్యాడర్ తనకు ఓటు వేరు.
అదే కాంగ్రెస్ పార్టీలోకి వస్తే మనస్సు చంపుకోనో, లేదంటే మనవాళ్లే కదా అనేటటువంటి పాశంతోనో బంధంతోనో ఖచ్చితంగా ఎంతో కొంత ఓటు ట్రాన్స్ఫర్ అవుతుంది. జీవితంలో జన్మలో తెలుగుదేశం పార్టీని వ్యతిరేకించే వాళ్ళు ఎలాగో ఓటు వేయరు. కానీ అదే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నుంచి కాంగ్రెస్ పార్టీకి షర్మిల ఆధ్వర్యంలో మాత్రం ఓట్లు వచ్చేటటువంటి ఛాన్స్ ఉంది. ఎందుకంటే మన రక్తమే, మన బంధమే, మన రాజశేఖర రెడ్డి వారసత్వమే, మనం ఆ పార్టీ నుంచి వచ్చినటువంటి మరొక శాఖే అనేటటువంటి ఫీలింగ్లో వాళ్ళు ఉంటారన్నమాట. సో అలా బద్ధ వ్యతిరేకులను కూడా తన వైపు మలుచుకోవాలంటే మిగతా పార్టీల కన్నా కాంగ్రెస్ బెటర్ అనేటటువంటి పరిస్థితిని రేపు వీళ్ళంతా కలిసి తీసుకురాబోతున్నారు. రాజకీయ పరిణామాలు మారబోతున్నాయి. అలా జగన్మోహన్ రెడ్డి తగ్గుతున్న కొద్దీ, అంటే తన ఓటు బ్యాంకు తెలుగుదేశంకి రాకపోయినా జనసేనకు రాకపోయినా కాంగ్రెస్కి వెళ్ళిందనుకోండి, అలాగేం తగ్గుతాడు కదా. ఆ తగ్గుతున్న కొద్దీ వీళ్ళు పెరగటానికి ఆస్కారం ఉంటుంది. వీళ్ల పెరుగుదల ఒక స్థాయిలో ఆగిపోయినా సరే జగన్మోహన్ రెడ్డి తగ్గాడు అంటే గెలుపు నల్లేరు మీద నడకే అవుతుంది. అలా నేను చెప్పినటువంటి ఫైనల్ టచ్ ఇతోధికంగా తెలుగుదేశం పార్టీ రుణం కూడా తీర్చుకోవచ్చు అనేటటువంటి అంశం అయితే హిందుట్లో అంతర్లీనంగా ఉంది. సో ఈ కారణాల చేత, ఈ అంశాల చేత వీళ్ళ చూపు అక్కడ కూడా పడింది, అక్కడ కూడా ప్రభావితం చేయొచ్చు అనేటటువంటి అంశం అయితే పెద్ద ఎత్తున ఈరోజు హల్చల్గా మారుతోంది. చూద్దాం మరి రేపటి రోజున రేవంత్ ఎలాంటి ప్రభావం చూపిస్తాడో, నిజంగా అనుకున్నట్టుగా ఊహించినట్లుగా ఆంధ్రప్రదేశ్ మీద ఫోకస్ చేస్తాడో లేదో, తెర వెనక ఇంత మంత్రాంగం నడుపుతాడో లేదో వేచి చూద్దాం. సో నేను చెప్పినటువంటి ఈ టాపిక్ మీద, ఈ అంశాల మీద మీరేమనుకుంటున్నారో, మీ అభిప్రాయం ఏంటో కామెంట్ రూపంలో తెలియజేయండి. అంతకన్నా ముందు ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. నమస్తే.